హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి ఊరగాయ పచ్చడి మీకు చూపిద్దాం అనుకున్నాను. అయితే రెడీ అయ్యి అవ్వాలి కదా, చక్కగా ఈ చీర కట్టుకున్నానండి. ఈ చీర ఎలా ఉంది, బాగుందా? డోలా క్రేప్ శారీ అన్నమాట. అయితే ఈ చీర కట్టుకునేటప్పుడు ఒక ఆలోచన వచ్చిందండి. ఈ చీరలు అంటే నేను ఐదు చీరలు తెచ్చుకున్నాను అనమాట. ఈ చీరలు తెచ్చుకున్నప్పుడు మామూలుగా టైలర్కి ఇస్తాం కదా కుట్టించమని, అప్పుడు నేను ఎదుర్కొన్న సమస్య ఏంటి అనేది, అంటే ఆ సమస్య అనేది మనలో చాలామంది ఎదుర్కొంటారు కదా, కొంచెం తెలిస్తే బాగుంటుంది అని చెప్పి నేను వీడియో చేద్దామని ఇప్పుడిప్పుడు నిర్ణయించుకున్నాను. ఇప్పుడు ఆ చీరలు చూపించి నేనేం ఫేస్ చేశానో ఇప్పుడు చెప్తాను చూడండి. శారీ బాగుందా? ఇంతకీ క్లాత్ అయితే సూపర్గా ఉందండి. నా తీసుకున్న ఐదు చీరలు చాలా నచ్చినాయి అనమాట నాకు. ఇప్పుడు ఆ చీరలు చూపిస్తూ నేనేం ఫేస్ చేశానో మీకు చెప్తాను, సరేనా? ఇవిగోండి నేను తీసుకున్న శారీస్ చూపిస్తాను. అయితే జనరల్గా నాకేంటంటే ఇట్లా బార్డర్ ఉన్న చీరలు అయితే ఇష్టం అండి. మన ఏజ్కి తగ్గట్టు అట్లా ఉంటాయి, బార్డర్తో బాగుంటాయి కట్టుకుంటే కూడా అని నాకు పర్సనల్గా నా అభిప్రాయం అన్నమాట. ఈ చీరలు డైలీ వేర్కి తీసుకున్నాను. డైలీ వేర్కి వచ్చేసరికి కొంచెం కాస్ట్ తక్కువే తీసుకుంటాం కదా, దాచిపెట్టుకోవటానికి పదివేలు పదిహేను వేలు అట్లా తీసుకున్నా కానీ పార్టీ వేరుగా మామూలుగా డైలీ వేరు కట్టుకునే చీరలు కొంచెం ఎవరమైనా రేటు తక్కువలోనే తీసుకుంటాము. అట్లాగే లోకల్ షాపు ఒకటి ఉంటే వెళ్ళానండి. చీరలు అయితే క్లాత్ సూపర్గా ఉంది, బాగా నచ్చినాయి. ఈ చీరలు వచ్చేసరికి ఎంత ఉంటాయి అనుకుంటున్నారు మీరు? చూడండి, నేను కట్టుకున్న చీర కావచ్చు. ఇవన్నీ కూడా డోలా క్రేపు, డోలా సిల్క్ అట్లాంటివి అన్నమాట చీరలు. మీరు ఎంత ఉంటాయి అనుకుంటున్నారో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఎందుకులే ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఈ చీరలు వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలండి. చక్కగా నచ్చి తీసుకున్నా. తీసుకొని టైలర్కి పంపించానండి స్టిచ్ చేయమని. పంపిస్తే అక్కడ టైలర్ ఏం చెప్పారంటే, అమ్మా చీరలు కొంచెం చిన్న చీరలు వచ్చినాయి అని చెప్పారండి. నాకేమన్నా చీర బాగా విలంబరంగా ఉండాలి, చిన్నవి అంటే నాకు ఏదో అనీజీగా ఉన్నట్టు ఉంటుంది.
ఏం చేయాలని ఆలోచించి నేనేం చెప్పానంటే కొంచెం క్లాత్ తీసుకొని కుట్టించమని చెప్పానండి. చూడండి ఎలా కుట్టించుకోవాలనేది చూపిస్తాను. అంటే కొంతమందికి మామూలుగా మా ఇది వాళ్ళకైతే అర్థమవుద్ది, కానీ కొంచెం బిగినర్స్ ఎవరన్నా ఉన్నారనుకోండి, చీరలు అవి కొనుక్కున్నారనుకోండి, చిన్న చీరలు వస్తే ఫీల్ అవుతుంటారు కదా. అట్లా కాకుండా ఇదిగోండి ఆ చీరలు నేను పక్కన పెట్టేయలేను. ఇక అందుకని చెప్పి ఒక మీటరు, అంటే కొన్ని చీరలకేమన్నా అర మీటరే పట్టిందండి, ఈ చీరకు వచ్చేసరికి ఒక మీటరు క్లాత్ పట్టిందనమాట. ఈ క్లాత్ వేపిచ్చేసి కుట్టించుకున్నాను. ఇలాంటి సమస్య మీరు ఎంతమంది ఫేస్ చేసి ఉంటారండి? అంటే ఇప్పుడు తక్కువ రేటు చీరలే చిన్నవి వస్తాయి అని కాదండి. ఇంకొక ఉదాహరణ చూపిస్తాను. ఇటు చూడండి, ధర్మవరం పట్టు చీర అనమాట. ఇది వచ్చేసరికి పదివేలు పడింది నాకు. ఇదే ఈ చీర కూడానండి అట్లాగే వచ్చింది. మామూలుగా సహజంగా నాకేంటంటే శారీలో బ్లౌజ్ కుట్టించుకునే అలవాటు. చూడండి ఈ చీర కూడా చిన్న చీర వచ్చింది. చిన్న చీర వస్తే ఆ చిన్నదేం కట్టుకోలేము. ఇట్లా పావు మీటరు ఏమో క్లాత్ పట్టింది, క్లాత్ వేయించి కుట్టించుకున్నాను. ఇలాంటి సమస్య మీలో ఎంతమంది ఫేస్ చేసి ఉంటారండి? ఆ జాయింట్ అనేది ఎక్కడ వస్తుందంటే అండి, మనకి చీరలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదా, మనం బ్లౌజ్ కుట్టించదలుచుకుంటే ఆ బ్లౌజ్ పీసు కట్ చేయించుకుంటాం కదా, అక్కడ ఈ జాయింట్ అటాచ్ చేసుకోవాలన్నమాట. ఈ జాయింట్ వేయించుకుంటే మనకి కట్టు చెంగులోకి వెళ్ళిద్ది. ఆ కట్టు చెంగులోకి వెళ్ళినప్పుడు మనకి ఇక బయటకు అనేది కనపడదండి. చుట్టూ తిరిగి మళ్ళీ కుచ్చిళ్ళు వస్తాయి కదా, అప్పుడు ఈ జాయింట్ అనేది చీర లోపలే ఉంటుంది కాబట్టి మనకి బయటకు కనపడుతుంది అన్న టెన్షను ఉండదన్నమాట. లేదు ఇట్లా మనం జాయింట్ చేయించుకోక్కర్లేదు అనుకుంటే కనుక ఆ బ్లౌజ్ పీస్ తీయకపోయి తీయకుండా ఉన్నారనుకోండి, అప్పుడు సరిపోతుందన్నమాట చీర. మనం చీరలో బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది కాబట్టి చక్కగా బ్లౌజ్ తీసి కుట్టించుకోండి, కొంచెం జాయింట్ వేయించుకోండి. ఆ చీరను బట్టి ఎంత లెంత్ పట్టుద్ది అంటే మీటర్ పట్టుద్దా అర మీటర్ పట్టుద్దా అనేది మనకి టైలర్స్ వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్తారు, ఇంత అయితే బాగుంటుందమ్మా అని చెప్పి. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం కుట్టించుకుంటే బాగుంటుందండి. ఆ పౌటు చెంగు కూడా పెద్దది వస్తుంది, చక్కగా నీట్గా ఉంటుంది చీర. ఈ క్లాత్ వచ్చేసరికండి కాస్ట్లీ చీరలు అనుకోండి రూబీ క్లాతు అట్లా వేస్తారు. మామూలుగా ఇప్పుడు రోజువారీకి ఇలా కట్టుకునే చీరలు అనుకోండి పాలిస్టర్ అని ఇప్పుడు రకరకాలు వస్తున్నాయి కదా క్లాతులు, వాళ్ళు టైలర్స్ చెప్తారనమాట ఈ చీరకి ఈ క్లాత్ అయితే బాగుంటుందమ్మా అని, దాన్ని బట్టి మనం తీసుకుంటే సరిపోతుంది.
మామూలుగా చీర వచ్చేసరికి ఐదున్నర మీటర్ ఉంటే సరిపోతుంది. అంతకంటే తక్కువ వచ్చిందనుకోండి అస్సలు బాగోదు, అసలు ఇబ్బందిగా ఉంటుంది కట్టుకోవాలన్నా, నాలుగు కుచ్చిళ్ళే వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి నేను ఇట్లా జాయింట్ చేయించుకున్నాను. ఆ బ్లౌజులు వచ్చేసరికి మనకి కట్టు చెంగులో ఇస్తే కనుక సరే వేరే బ్లౌజ్ తీసుకొని కుట్టించుకోవచ్చు, కానీ అవి ఇట్లా పౌటు చెంగుకి ఇచ్చారు బ్లౌజులు, అందుకని తప్పనిసరిగా బ్లౌజులు తీయాల్సి వచ్చింది. మామూలుగా పర్సనల్గా కూడా నాకు చీరలో బ్లౌజ్ ఉంటేనే ఇష్టం అన్నమాట. అందుకని ఇక లేదులేమ్మా ఇక జాయింట్ చేయని చెప్పి జాయింట్లు వేయించుకొని తీసుకున్నానండి. మీలో ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం వస్తే కనుక చక్కగా అట్లా జాయింట్ చేసుకొని తీసుకోండి. ఇదిగోండి, ప్రతి చీరకు కూడా ఇట్లాగే వచ్చింది. అయితే నా శారీస్ నా సెలక్షన్ ఎలా ఉందో మీరు ఒక్కసారి తెలియజేయండి. ఈ చీరకు వచ్చేసరికి బ్లౌజ్ ఇదిగోండి ఇట్లా వచ్చిందనమాట బ్లౌజ్. ఇంకో చీర చూపిస్తాను. అన్నీ కూడా ఇదే ప్రాబ్లం అండి. ఇదిగోండి, ఇది ఇంకో చీర అన్నమాట. ఎక్కువ మనం ఇట్లా పికిల్స్ దగ్గరకు అది వెళ్తుంటాను కదండి, అంటే ప్రతిరోజు వెళ్తుంటాను కదా, అక్కడ వచ్చేసరికి కొంచెం మంచి చీరలు మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు వస్తుంటారు, అందువల్ల కొంచెం మంచి చీరలే కట్టుకుంటుంటాను. అసలు మామూలుగా కూడా నాకు ఎక్కువ ఇష్టం అన్నమాట షాపింగ్ చేయటం అన్నా, ఈ చీరలు కొనుక్కోవటం అన్నా. ఇది పాచి కలర్ అండి, గ్రీను, అసలు చాలా బాగుంది చీర. ఇదిగోండి, ఈ బ్లౌజ్ వచ్చిందనమాట. శారీ అంతా అన్న ఇట్లా చెట్లు అవి వచ్చినాయి.
కొన్ని మూడు వేలు నాలుగు వేలు చీరలు కూడా చిన్నవి అయితే గనక తక్కువ రేటుకి ఇస్తారండి. అలాంటప్పుడు మనం ఒక మీటర్ క్లాత్ తీసుకున్నాం అనుకోండి, ఎంత అవుతుంది? ఒక వందో రెండు వందలో అవ్విద్ది. కుట్టించుకుంటే మనకు కట్టు చెంగులోకి వెళ్ళిద్ది కాబట్టి అసలు ఇబ్బంది ఏమి ఉండదు, తక్కువ రేటుకి ఇస్తారు ఆ చీరలు కూడా. ఈసారి ఎప్పుడైనా అట్లా ట్రై చేయండి బట్టల కొట్టుకు వెళ్ళినప్పుడు. వెనకంటే చీరలు మనం కొనుక్కునేటప్పుడు వాళ్ళు లెంత్ అవన్నీ చూపించి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అసలు అట్లా ఇవ్వట్లేదండి. మనకు నచ్చిందా మడత పెట్టుకొని పక్కన పెట్టడమే. కొంచెం ఇప్పదీసి చూపించండి, అట్లా కొలిసి ఇవ్వండి అంటే అసలు ఈ రోజుల్లో అసలు ఎవ్వరు ఇవ్వట్లేదు. కాకపోతే కనుక చిన్న చీరలు ఇట్లా తక్కువ రేటుకు వస్తాయి అని చెప్తారు. దాన్ని బట్టి మనం చూసి తీసుకోవచ్చు అన్నమాట కావాలి అనుకుంటే.
ఎలా ఉన్నాయి? బాగున్నాయా చీరలు? నా చీరలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్స్లో తెలియజేయండి. అయితే ఇట్లా చిన్న చీరలు ఐదు మీటర్లు అలా చీరలు వచ్చినప్పుడు ఇట్లా జాయింట్ చేసుకోవచ్చని నేను చెప్తున్నాను. ఇలాంటి సమస్య మీలో ఎంతమంది ఫేస్ చేశారో కూడా నాకు కామెంట్స్లో తెలియజేయండి. అట్లా జరిగినప్పుడు మీరు ఏం చేశారు? కొంతమంది ఏం చేస్తారంటే అండి, పిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు డ్రెస్సులు అవి కుట్టించేస్తారు. మనకేంటంటే నాకిద్దరు మనవళ్ళేను, మనవరాలు వచ్చేసరికి జాసి ఈ డ్రెస్సులకి ఇవి బాగోవు కదండి, ఎక్కువగా వెస్ట్రన్ వాడుతుంటారు తను. ఇక అందుకని చెప్పి నేను జాయింట్ చేసి కుట్టించుకున్నాను. బాగా ఇష్టపడి తెచ్చుకున్న చీరలు కదా, వదిలే బుద్ధి కాలేదు. నేను ఈ పరిష్కారం ఆలోచించుకుంటానండి. ఎలా ఉంది నా ఐడియా? నచ్చిందా మీకు? నా ఐడియా నచ్చితే కామెంట్స్లో తెలియజేయండి, సరేనా?